హుహు. హ్మ్.
వీళ్ళు చెప్పారు కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ ఇక మళ్ళీ అధికారులతో అనేసి సంతృప్తి నొక్కుతారు.
హ్మ్.
ఆ దాంట్లో అసలు లాజిక్ ఉంటుంది.
హ్మ్.
మీ సమస్య పరిష్కారం అయ్యిందా లేదా అని అడగరు,
అవును.
అధికార యంత్రాంగం వచ్చిందా లేదా అని అడుగుతారు.
హ్మ్.
వచ్చారని నొక్కుతాం కదా, వచ్చారని నొక్కగానే పరిష్కారం అయిపోయిందని రాసేసుకుంటారు అక్కడ.
హ్మ్. అవును. అదే కదా! అవును. హ్మ్.
ఫీడ్బ్యాక్ తీసుకోవడం ఎట్టుండాలి? ఫర్ ఎగ్జాంపుల్, ఇదిగో మీ దగ్గరకు వచ్చారా లేదా, వస్తే ఒకటి నొక్కండి, లేకపోతే రెండు నొక్కండి.
హ్మ్.
వచ్చిన అధికారి బాధ్యతగా మాట్లాడారా, మర్యాదగా మాట్లాడారా, అమర్యాదకరంగా మాట్లాడారా? మర్యాదకరంగా మాట్లాడితే ఒకటి నొక్కండి, అమర్యాదకరంగా మాట్లాడితే రెండు నొక్కండి. మీరు చెప్పిన సమస్య పరిష్కారం అయ్యిందా లేదా, అయితే అవునని నొక్కండి, లేకపోతే కాదని నొక్కండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సమస్య పునరావృతం అయిందా, నొక్కు అయితే అవునని నొక్కండి, లేకపోతే రెండు అని నొక్కండి.
హ్మ్.
ఇట్టా చెప్తే కరెక్ట్ ఫీడ్బ్యాక్ అవుతుంది.
అవును.
కానీ ఇక్కడ ఏం చెప్తారు, ఇది ఇది బాబు గారికి ఇచ్చి పవర్ పాయింట్లో సార్ సూపర్ సార్ అన్నారు.
హ్మ్.
ఆయన పాపం తొంభై ఐదు శాతం సంతృప్తి, తొంభై ఆరు శాతం సంతృప్తి, తొంభై ఐదు శాతం వచ్చినప్పుడు it's not fair, నాకు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉండాలి ఆయన అంటారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్ తొంభై ఆరు చూపెడతారు, ఇంకా కాదంటారు, తొంభై ఏడు, తొంభై ఐదు నేను రీచ్ అయ్యా ప్రతి ప్రజలకి అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాడు.
హ్మ్. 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 హ్మ్.
తొంభై ఎనిమిదిన్నర శాతం ప్రజలు సంతృప్తి చెందినటువంటిది ఏకైక ప్రభుత్వం నాదని చెప్పేవాడు.
అదే. అవును. హ్మ్.
పాప ఆ తర్వాత ఇరవై మూడు సీట్లు ఇచ్చారు.
హ్మ్.
కాబట్టి ఈ ఏంటంటే ఇలాంటి సర్వేలు అనేటటువంటి దానికి
అవును. అంటే ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేల విషయంలో కూడా అలాగే జరుగుద్దంటారా?
ఎవరు సార్ నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోంమంత్రి అనిత గారి గురించి మనల్ని అడిగారు అనుకోండి, ఏమని చెప్తాం?
హ్మ్.
ఏం చెప్పాలి అసలు నాకు తెలియక అడుగుతా.
హ్మ్. హ్మ్.
నా నా నేను ప్రభుత్వంలో భాగస్వామిని కాదు,
అంటే ఎమ్మెల్యేల విషయంలో అయితే నాకు తెలిసి మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉన్నారా లేదా? మీరు ఎళ్లి ఆహ్, వెళ్తే మీకు క మిమ్మల్ని కలుస్తున్నారా లేదా? మీ సమస్యలకి అంతే తీరుస్తున్నారా లేదా? ఇలాంటియే కదా అడిగేది. ఎళ్లి ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా.
దాంట్లో ఏమొస్తుంది నాకు తెలియక అడుగుతా. నేను నా ఎమ్మెల్యే దగ్గరికి పోను, నాకేం అవసరం, ఎందుకు వెళ్తారు?
అంటే చాలా మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఉండరు గదా!
ఎవడు వెళ్తాడు?
హ్మ్. హ్మ్.
పార్టీ లాయలిస్ట్ పోతాడు, లేదా ఏ అవసరాలు ఉన్నోడు పోతాడు, అంతే కదా.
అవును. హ్మ్. అవును.
మనకేం సంబంధం ఎమ్మెల్యేతో?
హ్మ్.
లేదు మంత్రితో నాకేంటి సంబంధం? ఏం ఫీడ్బ్యాక్ ఇవ్వాలి?
హ్మ్. హ్మ్.